చెలి, ఓ సఖి, అందరూ ఇక్కడికి రండి.
సఖీ సఖీ, మమ్మల్ని ఎందుకు పిలిచావు?
ఇది మార్గశిర మాసం కనుక ఆ శ్రీకృష్ణ భగవానికి మంచి కాలం. మనం ఆయన వ్రతం చేద్దామా?
ఓ సఖీ సఖీ, ఈ ఈ వ్రతానికి పూజ సామాగ్రి ఏమి కావాలి?
ఈ వ్రతానికి పూజ సామాగ్రి ఏమీ అవసరం లేదు. మన శరీరము మరియు స్వచ్ఛమైన మనసు చాలు. మన శరీరంతో ఆ శ్రీకృష్ణ భగవానుని సన్నిధికి వెళ్ళాలి మరియు మా మన స్వచ్ఛమైన మనసుతో ఆయనను పూజించాలి.
సఖీ సఖీ, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు చేశారు?
పూర్వం ద్వాపరయుగంలో ఈ వ్రతాన్ని గోపికలు ఆచరించారు.
సఖీ సఖీ, అయితే కలియుగంలో ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు?
కలియుగంలో ఈ వ్రతాన్ని ఆండాళమ్మ వారు ఆచరించారు.
సఖీ సఖీ, ఆండాళమ్మ వారు ఎవరు, ఎక్కడ పుట్టారు?
రండి, మీకు చూపిస్తాను.